Can participate because it is in the center. So I, I prefer that Hyderabad is the most suitable place for competition of Miss World. Okay, Vina Singaru, like uh, some people were saying, this is not our tradition. So we should not encourage this kind of competitions. What's your answer though, for them? No, though it is a not a tradition be because it is a competition throughout the world. So. ఇట్ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ఓన్లీ దట్ ద ట్రెడిషనల్ ఆఫ్ తెలంగాణ క్యాన్ క్యాన్ బి ఎవ్రీ పీపుల్ టేక్ పార్టీస్ పార్టిసిపేట్ ఇన్ ఓన్ ఎ కాంపిటీషన్ ఓకే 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 ఐ ఫీల్ లైక్ మరొక విషయం అంటే ఇప్పటికే మీరు అంటున్నట్లుగా హైదరాబాద్ అనేది ఒక బ్రాండ్గా ఉంది ఇప్పట్లో ప్రపంచంలోనే ఈ పోటీలు మరింతగా హైదరాబాద్ బ్రాండ్ని లిఫ్ట్ లిఫ్ట్ యా వీ మరొక విషయం ఏంటంటే సాధారణ ప్రజలంటే మామూలుగా టికెట్స్ తీసుకొని ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళకి అనుమతి లేదంటే కేవలం అఫీషియల్స్ని మాత్రమే కొంతమందిని సోషల్ యాక్టివిస్ట్ని లేకపోతే అఫీషియల్స్ని మాత్రమే ఇన్వైట్ చేస్తున్నారంట సో నో ఎంట్రీ ఫర్ నార్మల్ పీపుల్ కేవలం అలాంటి వాళ్ళనే ఇన్వైట్ చేస్తున్నారు వాళ్ళకి సంబంధించి మాత్రమే ఇన్విటేషన్ ఉంటుంది వాళ్ళు మాత్రమే వెళ్ళగలుగుతారు దీన్ని ఎలా చూస్తున్నారు అంటే ఇట సాధారణ ప్రజలు చూడాలనుకుంటే అందుబాటులో ఉండట్లేదు కదా నో యాక్చువల్లీ వి ఇఫ్ ఎనిబడీ ఫ్రమ్ లోకల్ పీపుల్ ఇఫ్ దే ఇంట్రెస్టెడ్ టు విజిట్ ఇఫ్ దే వాంట్ టు లుక్ వీ కెన్ అలౌద్ బికాస్ దే హ్యాఫ్ టు టేక్ ద టికెట్ ఇఫ్ దే ఆర్ ఎలిజిబుల్ ఇఫ్ దే ఆర్ ఏబుల్ టు ఎట్ ఫార్ ద మనీ ఉన్నారో ఈ పర్యాటకానికి సంబంధించి చూసుకుంటున్నారు ఆమె చెప్పారు అంటే ఈ విధంగా టికెట్స్ తీసుకొని ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి కొంత నిరాశే ఎందుకంటే కేవలం ఆహ్వానితులు మాత్రమే ఇందులో వస్తారు టికెట్స్ తీసుకొని వెళ్ళడానికి లేదంటూ ఇప్పుడే ఆమె క్లారిటీ ఇచ్చేశారు అంటే బాగుండేదేమో ఎవరైనా ఇలా ఆసక్తిగా ఉంటే ఎందుకంటే మళ్ళీ హైదరాబాద్లో జరగడం అంటే ఇప్పట్లో ఉండదు మరోవరు చాలా మంది సామాన్యులు కూడా చూడాలనుకుంటారు

కేవలం ఈ కొలతల్లో ఉంటేనే ఈ మెజర్మెంట్స్లో ఉంటేనే ఈ పోటీలకు అర్హులు అంటూ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే వాట్ ఎవర్ కాకపోతే కొంతమంది ఏం చెప్తున్నారంటే అంటే అమ్మాయికి ఈ కొలతలు ఉంటేనే అందంగా ఉంటుంది ఒక ప్రామాణికం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా చాలా మంది అడుగుతున్నారు వాట్ థింక్ దట్ బ్యూటిఫుల్ Even the structure should be fit for the competition. Yes. But some people were saying that uh, f uh, because of measurements or something, how can we judge a girl or a woman? Is she beautiful or not? Means by saying the structure, by seeing the figure of a lady, we can see that they are eligible in all angles we have to watch. Not only the beauty of a girl, but in every angle we have to watch. Okay. మరొక విషయం వినాశం గారు ఇప్పటికే మనకు తెలుసు కేవలం అందాన్ని బట్టి మాత్రమే కాదు తెలివితేటలు ఇవి కూడా చూస్తారు ఎంత నాలెడ్జ్ ఉంది ప్రపంచం పైన ఇవన్నీ కూడా అందులో ఉంటాయి సో అన్ని రకాలుగా ఒక ఉమెన్ మిస్ వరల్డ్ అవడానికి కారణం అంటే కేవలం అందం మాత్రమే కాదు ఇవన్నీ కూడా పరిగణిస్తారు ఎవ్రీథింగ్ దే బి స్మార్ట్ మస్ట్ కాంపీట్ ఎక్స్ప్రెస్ వ్యూస్ మనం ఒక్కసారి అసలు నుంచి ఇప్పటివరకు మిస్ వరల్డ్ అయినటువంటి వాళ్ళని ఒకసారి చూద్దాం ఫరియా నైన్టీన్ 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 సిక్స్టీ సిక్స్ అండ్ ఐశ్వర్య రాయ్ నైన్టీ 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 ఫోర్ డయానా సెవెన్ నైన్ ప్రియాంక చోప్రా ఇన్ టూ థౌజండ్ అండ్ మనుషే చిల్లర్ ఇన్ 2017 వీళ్ళందరూ కూడా భారతదేశం నుంచి మిస్ వరల్డ్ పోటీలకు వెళ్ళి ఆ టైటిల్ గెలుచుకున్నటువంటి వాళ్ళు ఈసారి ఇండియాలోనే జరుగుతుంది కాబట్టి సో మరింతగా కష్టపడి మళ్ళీ ఒక ఇండియనే టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు యా వి షుడ్ బి ఫీల్ ప్రాడ్ సెలెక్టెడ్ అండ్ దే విల్ బి సెలెక్టెడ్ ఆల్సో వాట్ ఐ ఫీల్ ఓకే సో ఎలా చూస్తారండి అంటే సం పీపుల్ వాస్ సేయింగ్ దిస్ కాంపిటీషన్స్ ఆర్ నాట్ గుడ్ ఫర్ దిస్ సొసైటీ వాళ్ళకి ఏం చెప్తారు

అన్ని ఫెసిలిటీస్ ఉంది కాబట్టి హైదరాబాద్ గివెన్ ఛాన్స్ ఫర్ దిస్ మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఓకే ఆల్సో ఇంకొక విషయం మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఈ పోటీలకు సంబంధించి దాదాపు అన్ని దేశాల నుంచి కూడా యువతులు వస్తున్నారు అయితే పాకిస్తాన్ నుంచి కూడా ఎవరైతే పోటీలో పాల్గొంటున్నారో తను కూడా వచ్చింది నిజానికి తను రాదేమో ఒక చర్చ జరిగింది తను కూడా వచ్చినట్లుగా తెలుస్తోంది సో ఎలా చూస్తారంటే ఆ దేశం ఈ దేశం అని చూడకుండా అందరినీ సో ఎవరు అయితే దానికి ఎలిజిబుల్ ఉంటారో అంటే ఇప్పుడు ఎవర్ ట్రెడిషనల్ ఎవర్ కంట్రీ ఎవర్ స్టేట్ వాళ్ళ ట్రెడిషన్ బట్టి వాళ్ళు కరెక్ట్ గా డ్రెస్సింగ్ లో కరెక్ట్ ఉన్నారా వాళ్ళు కాంపిటీషన్ లో కరెక్ట్ పద్ధతిగా వాళ్ళు ఇస్తున్నారా ఏబుల్ టు దేర్ వే whichever country whichever state they may be there. if they are coming from pakistan they should have a pakistani look they may compete in that way their tradition their culture it must be there oh, uh, what i feel like that okay so